హాయ్ అండి, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చికెను మటను అస్తమానం వండి బోర్ కొడుతుందని చెప్పేసి ఈరోజు ఏదైనా సింపుల్గా చేద్దామని చెప్పేసి ఎగ్స్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది చింత చిగురు అండి. ఇంటి దగ్గరికి వస్తే చింత చిగురు తీసుకున్నాను. మనకి ఇలా సీజన్లోనే కదా దొరికేది, అందుకోసమని చెప్పేసి తీసుకున్నాను. ఆవిడ బాగానే ఇచ్చిందండి, 50 రూపీస్ తీసుకుంది, బాగానే ఇచ్చింది. ఇలా నేనైతే పేపర్ వేసి ఇలా కవర్లో పెట్టాను, ఎందుకంటే ఆకుకూరలకి కొంచెం వాటర్ అది పట్టిన నీరే కింద అయిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి పేపర్ అయితే వేశాను. తీసుకొని ఒక 1 వీక్ అలా అవుతుంది చూసారా. అయినా కూడా కొంచెం అంటే మరీ ఫ్రెష్గా కాకపోయినా బాగానే ఉంది, పాడవకుండాను పేపర్ వేయడం వల్లంచి. ఏదైనా మటన్ కర్రీలోకి ఎందులోకైనా వేద్దామని చెప్పేసి తీసుకున్నాను చింత చిగురు. కానీ మటన్ కర్రీ అస్మానం ఏం తింటాంలే అని చెప్పేసి కొంచెం స్పెషల్గా ఏమైనా చేద్దామని ఇలా ఎగ్లోకి అయితే వేస్తున్నాను. ఎగ్కి చింత చిగురు ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి ఎప్పుడు వండలేదు. ఫస్ట్ అయితే చింత చిగురు అంతా కూడా ఇలా చేత్తోనైతే నలిపేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆకులన్నింటినీ తెంపలేం కదా, మళ్ళీ ఆకు ఆకుల కింద ఉండిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇలా చేతులతోని మనం ఇలా రఫ్ చేస్తే వచ్చేస్తుంది. ఆ తర్వాత అదంతా కూడా కాళ్ళన్నీ కూడా తీసేసి పక్కకు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ అయితే ఉడికిపోయినాయండి. ఆయిల్లోని కొంచెం పసుపు వేసామనుకోండి, కొంచెం మనకి అడుగు పట్టుకోకుండా ఉంటుంది. అందుకోసం అనేసి కొంచెం ఆయిల్లోని పసుపు వేసి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎగ్స్ వేసిన వెంటనే కొంచెం కలిపేయకుండా కొద్దిగా వేగిన తర్వాత కలుపుకున్నామనుకోండి మనకి ఈజీగా వస్తాయి. అందుకోసం అని చెప్పేసి కలర్ఫుల్గా కనపడుతున్నాయి కదా ముందుగా పసుపు వేయడం మూలంచి. తర్వాత ఉల్లిపాయలు వేసాను. మీకు నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో ఎవరు కూడా కామెంట్ చేయట్లేదండి. నా వీడియోస్ని చూసిన వాళ్ళు ఎవరైనా సరే వాటికి లైక్ వేస్తే నాకు కొంచెం ఇంకా చేయాలని ఉత్సాహం వస్తుంది కదా, అందుకోసం అనేసి ఇంకా కొంతమందికి కూడా ఆ వీడియోస్ అయితే వెళ్తాయి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత టమాటోలు కూడా వేసేసానండి. టమాటోలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని కారం వేసుకోవాలి. మేమైతే స్పైసీ ఎక్కువగానే తింటాం, అందుకోసమని చెప్పేసి కారం వేసాను. రాళ్ళుప్పు వంటకి చాలా బాగుంటుందండి, కూరలకి టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పు వాడితే మంచిది. ఉప్పు వేసాక మసాలా ఇంట్లో మిక్సీ చేసిన మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా, అది వేసుకున్నాను. ఒకవేళ అది లేకపోయినా మసాలా పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు, కానీ మనకి నూరిన మసాలా వేసుకుంటే బాగుంటుంది. అది కూడా లేకపోయినా అల్లం వెల్లుల్లిపాయ కొంచెం కచ్చాపిచ్చాగా దంచుకుని వేసుకున్నా కూడా కూరలు చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. ఇలాగా ఉప్పు కారం అన్నీ వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి గుడ్లు కూడా వేసేసిన తర్వాత అవి కొంచెం ఉడుకుతున్నప్పుడు మనకి ఈ కొంచెం కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఏదైనా సరే కూర ఉడికేటప్పుడే వేస్తాను కరివేపాకు, పచ్చిమిరపకాయలు. మీకు నా వీడియోస్ అన్నీ చూసినప్పుడు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే మరీ మెత్తగా పేస్ట్లో ఉడికిపోయే కన్నా కొంచెంగా ఉడికినప్పుడే కరివేపాకు, పచ్చిమిరపకాయలు బాగుంటాయి. ఇప్పుడు ఈ మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి చింత చిగురు, అది కూడా వేసేసాను. చింత చిగురు వేసిన తర్వాత కొంచెం అటు ఇటుగా కలుపుకొని మళ్ళీ గుడ్లు చెదిరిపోకుండా చూసుకొని మెల్లిగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ ఉంటుండగానే కొంచెం చింత చిగురు వేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్తో పాటు మెల్లిగా మగ్గుతుంది, తొందరగానే కుక్ అయిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం మెదిపేసిందే కదా. చూసారా, చక్కగా దగ్గరగా అయిపోయింది చింత చిగురు. చూస్తేనే కదా నోరు ఊరిపోతుంది, ఎందుకంటే పుల్ల పుల్లగా భలే ఉందండి చింత చిగురు కూర. కొత్తిమీర వేసి దించేసేయడమే. చింత చిగురుతో మీరేం స్పెషల్స్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మీరు వేసే లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇంకొంతమందికి కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నా వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరు కూడా నాకు సరిగ్గా లైక్స్ అయితే వేయట్లేదు, అందుకోసమని చెప్పి అడుగుతున్నాను. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో నాకు కామెంట్ చేయండి. నేను ఇంకేం చేయాలన్నది నాకు సజెషన్స్ ఇవ్వండి కామెంట్ రూపంలో. కూర అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు ట్రై చేసి, మీరు ఎప్పుడైనా చేయకపోతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్. నచ్చితే లైక్ వేయడం మర్చిపోకండి. ఓకే అండి, ఉంటాను.